నమస్తే, welcome to R voice. నేను journalistnavatha. అస్సాంలోని జనాభా సమానతలలో తేడాలు, అక్రమ బంగ్లాదేశీయులు పెరిగిపోతుండడంపై కాంగ్రెస్ కీలక నేత మాజీ ఎంపీ అబ్దుల్ ఖలేక్ హెచ్చరికలు జారీ చేశారు. రాబోయే 10-15 సంవత్సరాల తర్వాత అస్సాం రాజకీయాల్లో 80% బంగ్లాదేశ్ మూలాలున్న ముస్లింలే కీలకంగా ఉంటారంటూ వ్యాఖ్యలు చేశారు. అసలు ఎవరికీ తెలియని వ్యక్తులు కూడా అందరికీ తెలిసేలా ప్రచారంలోకి వస్తారంటూ హెచ్చరించారు. అస్సాం రాజకీయ రంగమంతా తెలియని వ్యక్తులతోనే నిండిపోయిందని, వారే రాజ్యమేలుతారంటూ వ్యాఖ్యలు చేశారు. అస్సాం రాజకీయాలన్నీ తెలియని వ్యక్తులతోనే నిండిపోయాయని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ కూడా అన్నారు. అది నిజమే, 80% మంది తెలియని వ్యక్తులే వస్తారు అని కాంగ్రెస్ మాజీ ఎంపీ అబ్దుల్ ఖలేక్ సీఎం శర్మ వ్యాఖ్యలతో ఏకీభవించారు. అయితే బంగ్లాదేశ్ మూలాలున్న మియా ముస్లింలని మాత్రం కాంగ్రెస్ నేత ఎక్కడా నొక్కి చెప్పలేదు. స్వతంత్ర దినోత్సవం సందర్భంగా హెచ్చరికలు చేశారు అస్సాం ముఖ్యమంత్రి. ఆ విషయం కూడా మనకు తెలుసు. 79వ స్వతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ముఖ్యమంత్రి హిమంత బిశ్వశర్మ త్రివర్ణ పతాకాన్ని ఎగరవేశారు. దీని తర్వాత రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తూ అస్సాం గుర్తింపు అంతరించిపోకుండా ఉండడానికి దాని రక్షణ కోసం అస్సాం ప్రజలు కలిసికట్టుగా పోరాడాలని పిలుపునిచ్చారు. అస్సాం అస్తిత్వ సంక్షోభాన్ని ఎదుర్కొంటోందని, తెలియని వ్యక్తులు రాజకీయ రంగంలోకి వచ్చే అవకాశం ఉందని వ్యాఖ్యానించారు. జనాభాలో వస్తున్న మార్పు అనేది కేవలం రాజకీయ సమస్య కాదని, అస్సాం ఉనికి కోసం జరుగుతున్న పోరాటమని అభివర్ణించారు. మౌనంగా ఉంటే రాబోయే రోజుల్లో ఈ భూమితో పాటు మనల్ని మనం కూడా కోల్పోయే రోజు వస్తుందన్నారు. అలాగే కామాఖ్యలోని ప్రఖ్యాతమైన నీలాచల్ కొండల్ని కూడా వారు వదిలిపెట్టరని హెచ్చరించారు. అలాగే ప్రస్తుత ధోరణులు ఇలాగే కొనసాగితే రాబోయే 20 సంవత్సరాల్లో చొరబాటుదారుల నుంచే ఒకరు జాతీయ జెండాను ఎగరవేసే ప్రమాదం కూడా పొంచి ఉందని చెప్పారు. ఏదేమైనా అస్సాంలో పెరిగిపోతున్న అక్రమ బంగ్లా రోహింగ్యాల వల్ల దేశానికి రాష్ట్రానికి కూడా పెను ప్రమాదం ఉండబోతోంది. 10-15 సంవత్సరాల తర్వాత అస్సాం ముఖ చిత్రమే మారబోతోంది అనే విషయాన్ని అటు కాంగ్రెస్ మాజీ నేతలతో పాటు ఇటు అధికార బీజేపీ నేతలు స్వయంగా ముఖ్యమంత్రిని కూడా కలవరపెడుతోందంటే అస్సాంలో పరిస్థితి ఏ రకంగా ఉందనేది అర్థం చేసుకోవచ్చు. ఇక ఇవన్నీ తెలిసిన తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏమాత్రం కూడా ఉపేక్షించకుండా ఎన్ఆర్సీ సిఏఏని వెంటనే అమలు చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది. అవునంటారా కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం R voice channel వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చాలా మంది వీడియోస్ చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. మళ్ళీ చెప్తున్నానండి, R voice, R voice political రెండు మన ఛానల్లే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు చేసే ప్రతి లైక్ షేర్ మన ఛానల్ వైరల్గా మారడానికి కారణమవుతుంది. కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించే బాధ్యత మీదే. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. అలాగే స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఇచ్చాము, వాటి ద్వారా అయినా సపోర్ట్ చేయొచ్చు. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.